Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా మనలో చాలామందికి జుట్టు రాలే సమస్య వస్తుంది. ఈ సమస్య రాగానే మనం అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు. చాలామంది మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిలో సహజ సిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా జుట్టు రాలే సమస్య నుంచి బయటపడవచ్చు. కాస్త ఓపికగా ఇప్పుడు చెప్పే ఈ రెమెడీని పాటిస్తే చాలా మంచి ప్రయోజనం కనబడుతుంది. ఈ రెమెడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ మెంతులను తీసుకోవాలి. మెంతులు మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. మెంతులలో ఉండే నికోటినిక్ యాసిడ్ జుట్టు రాలే సమస్యను తగ్గించి జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు రాలకుండా చేస్తుంది. అలాగే తల మీద చర్మం తేమగా ఉండేలా చేస్తుంది. చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. మెంతులను పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గించటానికి మెంతులు చాలా బాగా సహాయపడతాయి. ఇక ఆ తర్వాత మనం కలంజీ సీడ్స్ తీసుకోవాలి. కలంజీ సీడ్స్ జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. కలోంజీ గింజలు ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, కానీ ఇప్పుడు చాలా విరివిగానే లభ్యమవుతున్నాయి. వీటిలో vitamin D, calcium, iron, zinc, manganese వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు పొడిగా లేకుండా, జుట్టు రాలిపోకుండా ఉండటానికి సహాయపడుతుంది. అలాగే తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి కూడా సహాయపడుతుంది. ఇక అలోవెరా ఈ విధంగా తీసుకుని సైడ్స్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ వేసుకోవాలి. కలబందలో ఎక్కువగా నీరు ఉంటుంది. దీనిలో ఉన్న ఔషధ గుణాలు తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు, బ్యూటీ ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. జుట్టును రిపేర్ చేస్తుంది, చుండ్రును తగ్గిస్తుంది, మృత చర్మ కణాలను తొలగిస్తుంది, జుట్టు మెరుస్తూ మృదువుగా ఉంటుంది, జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే న్యాచురల్ కండిషనర్గా సహాయపడుతుంది, మాయిశ్చరైజర్గా సహాయపడుతుంది. తల మాడు దురదగా ఉన్న, పొడిగా ఉన్న అలోవెరా చాలా బాగా సహాయపడుతుంది. సాధ్యమైనంత వరకు మార్కెట్లో దొరికే అలోవెరా కన్నా ఇంటి పెరడులో ఉన్న అలోవెరా వేసుకుంటేనే మంచిది. ఇక ఆ తర్వాత మునగాకు. మునగాకు కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. ఈ విషయం మనలో చాలామందికి తెలియదు. ఈ ఆకులలో ఉండే విటమిన్ సి కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి తల మీద రక్త ప్రసరణను పెంచి జుట్టు మూలాలను బలంగా చేస్తుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వలన జుట్టుకు సహజసిద్ధంగా తేమను అందిస్తుంది. అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. ఒక గుప్పుడు మునగాకును వేసుకుంటే సరిపోతుంది. మెంతులు, కలంజీ సీడ్స్, అలోవెరా, మునగాకులు వేసి మెత్తని పేస్ట్గా చేసుకోవాలి. ఈ పేస్ట్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత ఒక అరగంట అలా వదిలేయాలి. ఆ తర్వాత కుంకుడుకాయలు లేదా గాఢత తక్కువ కలిగిన షాంపూ వాడి తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. కలంజి సీడ్స్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు చుండ్రును తగ్గించడానికి కూడా సహాయపడతాయి. జుట్టు రాలే సమస్యకు చుండ్రు కూడా ఒక కారణం. జుట్టు కుదుళ్లను బలంగా చేయటమే కాకుండా పాడైపోయిన చిట్లను జుట్టును రిపేర్ చేస్తుంది. కలంజీ సీడ్స్ జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. ఇక మెంతుల విషయానికి వస్తే మెంతులు జుట్టు రాలే సమస్యను తగ్గించడమే కాకుండా చుండ్రు సమస్యను కూడా తగ్గిస్తాయి. మునగాకులో ఉన్న పోషకాల గురించి మనలో చాలామందికి తెలీదు. మునగాకులో ఆరోగ్య ప్రయోజనాలు మాత్రమే ఉన్నాయని అనుకుంటారు, కానీ బ్యూటీ ప్రయోజనాలు కూడా ఉన్నాయి. జుట్టుకు ఎన్నో రకాలుగా మునగాకు సహాయపడుతుంది. మునగాకు కూడా మనకు సులభంగానే లభ్యమవుతుంది. కాబట్టి ఈ చిట్కాను ఫాలో అయ్యి జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్యను తగ్గించుకుని జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ ప్యాక్ని ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.